Hi girls, welcome to one more mini vlog. ఈరోజు వ్లాగ్ ఏంటో మనం చూడబోతున్నాం.
ఉల్లిపాయ పకోడీ. ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా ఒక పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకొని ఉల్లిపాయల్ని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, సాల్ట్, కొంచెం కారం వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వితౌట్ వాటర్, వాటర్ లేకుండా కలుపుకోవాలి పిండిని మొత్తం. ఉల్లిపాయలో ఉన్న రసంతోనే పిండిని మొత్తం కలుపుకోవాలి. అప్పుడైతేనే ఉల్లిపాయ పకోడీ క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ వేసి కలుపుకుంటే మొత్తం బాగోదు, అసలు క్రిస్పీగా రాదు, మెత్త మెత్తగా ఉంటుంది పకోడీ అనేది, టేస్ట్ అంతలా ఉండదు. ఈ విధంగా కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకోవాలి మొత్తం పిండిని. ఉల్లిపాయ రసంతోనే పిండిని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పకోడీ పిండిని మొత్తం కలుపుకున్న మనం పిండిని మొత్తం ఈ విధంగా వేసేసుకోవాలి. ముద్దలు ముద్దలుగా వేయకూడదు, అప్పుడు క్రిస్పీగా రాదు. పకోడీ అనేది కరకరలాడుతూ ఉండాలి, మెత్తగా ఉంటే బాగోదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు క్రిస్పీగా ఉంటేనే. మెత్తగా ఉంటే అంత ఇష్టపడరు మా పిల్లలైతే. సో నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, మీరు కూడా ఇట్లనే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. వర్షం పడింది కదా, మా పిల్లలు అడుగుతుంటే ఈరోజు చేసి పెట్టాను నేను. ఈ విధంగా వేగనియ్యాలి. వేగిన తర్వాత మనకి అసలు మెత్తగా అనేది ఉండద్దు, మెత్తగా ఉంటే బాగోదు. పకోడీ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. అందుకే మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇది మా special pakodi. Please like, share and subscribe to my channel. Thanks for watching.